హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel SaiSha.com. ఈరోజు వీడియో వచ్చేసరికి మనకి నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే బేబీ యొక్క వెయిట్ అనేది ఎంత ఉండాలి, అలాగే బేబీ యొక్క హెడ్ సైజ్ ఎంత ఉండాలి, మనకి ఉమ్మనీరు అనేది ఎంత ఉండాలి, Cervix Length అనేది ఎంత ఉండాలి, ఇవన్నీ కనుక మీకు కరెక్ట్గా కనుక ఉంటే మీకు ఖచ్చితంగా 99% నార్మల్ డెలివరీ అనేది అవుతుంది. సో ఈ వెయిట్ కానీ హెడ్ సైజ్, ఉమ్మనీరు అనేది ఎంతెంత ఉండాలి అనేది ఈరోజు ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ రోజుల్లో నార్మల్ డెలివరీస్ అవ్వటం అనేది చాలా కష్టంగా మారింది. చాలా మందిలో మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా సీ సెక్షన్స్ జరుగుతున్నాయి. నార్మల్ డెలివరీస్ అనేవి చాలా తగ్గిపోయాయి. అలాగే నార్మల్ డెలివరీస్ అనేవి కూడా చాలా మంది డాక్టర్స్ అయితే చేయట్లేదు కూడా. ఎవరో రేర్గా కొంతమంది నార్మల్ డెలివరీస్కి ఎంకరేజ్ అయితే చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీకి కూడా తను నార్మల్గా డెలివరీ చేయాలని చాలా ఆశగా అయితే ఉంటుంది. కనుక నార్మల్ డెలివరీ అవ్వాలి అనుకుంటే మీ స్కానింగ్ రిపోర్ట్స్లో ఇప్పుడు నేను చెప్పబోయే మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్గా కనుక ఉంటే మీకు ఖచ్చితంగా 99% నార్మల్ డెలివరీ అయితే అవుతుంది. ఫస్ట్ మనం నార్మల్ డెలివరీ అవ్వాలి అంటే బేబీ యొక్క వెయిట్ అనేది చూసుకోవాలండి. బేబీ యొక్క వెయిట్ కనుక మీ స్కానింగ్ రిపోర్ట్లో 2.5 kg నుంచి 3.5 kg కనుక ఉంటే ఈజీగా మీకు నార్మల్ డెలివరీ అనేది అవుతుంది. అదే మీ బేబీ యొక్క వెయిట్ అనేది 3.5 kg నుంచి 4 kgs వరకు కనుక ఉంటే కొంచెం కష్టంగా అయితే ఉంటుంది. కానీ ఒక్క పాయింట్ బేస్ చేసుకొని మీకు ఈజీగా నార్మల్ డెలివరీ అయితే చేస్తారు. అది ఏంటి అంటే మీకు స్కానింగ్ రిపోర్ట్లో చూసుకుంటే బీపీడీ అని వాల్యూ అనేది మెన్షన్ చేస్తారు. బీపీడీ అంటే బేబీ యొక్క హెడ్ సైజ్ అనమాట. ఆ వాల్యూ కనుక మీకు చిన్నగా కనుక ఉంటే మీకు బేబీ 4 kgs ఉన్నా కూడా మీకు నార్మల్ డెలివరీ అనేది డాక్టర్స్ ఈజీగా చేస్తారు. ఇక 4 kg నుంచి 5 kg కనుక మీ బిడ్డ యొక్క బరువు కనుక ఉంటే డాక్టర్స్ అనేది అస్సలు నార్మల్ డెలివరీ అనేది చేయరండి. ఎందుకు అంటే ఇది చాలా రిస్క్ అనమాట. బేబీకి రిస్క్, అలాగే మదర్కి కూడా రిస్క్. 4 kg నుంచి 5 kg కనుక బేబీ ఉంటే నార్మల్ డెలివరీస్ అనేవి మ్యాక్సిమం చేయట్లేదు, అన్ని సీ సెక్షన్సే జరుగుతున్నాయి. సో మీ బేబీ కనుక 2.5 kg నుంచి 3.5 kg ఉంటే ఈజీగా నార్మల్ డెలివరీ అయితే అవుతుంది. ఒకవేళ 4 kgs దాకా ఉంటే మీ బేబీ యొక్క హెడ్ సైజుని బట్టి అయితే నార్మల్ డెలివరీ అయితే అవుతుందండి. ఇంకా నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి సర్విక్స్ యొక్క లెంత్ అండి. ఈ Cervix Length అనేది స్టార్టింగ్లో మనకి చూసుకున్నట్లయితే 4 సెంటీమీటర్స్ కనుక ఉన్నా 4.1, 4.2 అలా ఉన్నా కూడా ఏం కాదు. ఇంకా సిక్స్త్ మంత్ అలా వచ్చేసరికి 3 పాయింట్స్లోకి అయితే రావాలి. ఇంకా మనకి నైన్త్ మంత్ వచ్చేసరికి ఆ వాల్యూ అనేది తగ్గుతూ అయితే రావాలి. మీకు నైన్త్ మంత్ వచ్చినా కూడా 4.2, 4.1 అలా కనుక ఉంటే మీకు నార్మల్ డెలివరీ అనేది అవ్వదండి. ఇంకా ఒక విషయానికి వచ్చేసరికి కొంతమందిలో మనం చూసుకున్నట్లయితే ఎర్లీ ప్రెగ్నెన్సీ అంటే సెకండ్ థర్డ్ మంత్కి వచ్చేసరికి వాళ్ళ Cervix Length అనేది చాలా తక్కువగా అయితే ఉంటుందన్నమాట. అంటే 3.4, 3.3 అలా ఉంటుంది. అప్పుడు అంత తక్కువ Cervix length అనేది ఉండకూడదు అండి. అప్పుడు వాళ్ళకి ఏం చేస్తారంటే సర్విక్స్ స్టిచెస్ అయితే వేస్తారు. ఎందుకు అంటే అంత తక్కువ సర్విక్స్ లెంత్ కనుక ఉంటే బేబీస్ అనేది ముందుగానే పుట్టే అవకాశం అయితే ఉంటుంది అండి. అంటే ముందుగా అబోషన్స్ అనేది అవ్వటం కానీ లేకపోతే నెలలు నిండకుండానే బిడ్డ పుట్టడం లాంటివి జరుగుతాయి కాబట్టి వాళ్ళకి సర్విక్స్ స్టిచెస్ అయితే వేస్తారండి. వాళ్ళకి డెలివరీ టైం దగ్గరకు వచ్చాక 9th మంత్లో అలా అయితే స్టిచెస్ అనేది తీసేస్తారు. 9th మంత్లో కూడా సర్విక్స్ లెంత్ అనేది తక్కువగా ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అయితే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఉమ్మనీరు అండి. ఈ ఉమ్మనీరు కూడా మనకి నార్మల్ డెలివరీ అవ్వటానికి ముఖ్య పాత్ర అనేది వహిస్తుంది. ఉమ్మనీరు కనుక తక్కువగా ఉంటే బిడ్డ అనేది ఆరిపోతుంది అని ఎమర్జెన్సీగా సీసెక్షన్స్ అయితే చేస్తూ ఉంటారు. ఉమ్మనీరు కనుక ఎక్కువగా ఉంది అనుకోండి, మదర్కి అనేది డయాబెటిక్స్ అనేది ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఉమ్మనీరు ఎక్కువగా ఉంటే బేబీ అనేది కిడ్నీస్లో ఏదైనా సమస్య అయితే ఉంటుందండి. సో ఉమ్మనీరు అనేది కూడా మనకి ఎక్కువగా ఉండకూడదు, అలాగని తక్కువగా కూడా ఉండకూడదు. తక్కువగా ఉంటే బిడ్డకు ప్రమాదం, ఎక్కువగా ఉంటే తల్లికి మరియు బిడ్డకి ఇద్దరికి ప్రమాదమేనండి. సో ఉమ్మనీరు క్వాంటిటీ అనేది జనరల్గా చూసుకున్నట్లయితే 5 పాయింట్స్ నుంచి 25 సెంటీమీటర్స్ లోపు అయితే ఉండాలి. 5 కంటే తక్కువగా ఉంటే బలిగో హైడ్రోమినాస్ అని అంటారు. 25 కంటే ఎక్కువగా ఉంటే పాలీహైడ్రోమినస్ అని అంటారు. మనకి కనుక డాక్టర్స్ అయితే నార్మల్గా ఏం చెప్తారంటే 7 పాయింట్స్ నుంచి 23 వరకు అయితే ఉండాలి. 7 కంటే తగ్గకూడదు, 23 కంటే పెరగకూడదు. అలా కనుక ఉంటే మనకి ఉమ్మనీరు అని సరిపడా ఉన్నట్లు లెక్క అండి. సో మీకు కనుక బేబీ యొక్క హెడ్ సైజ్ అనేది మీకు బీపీడీ వాల్యూ అయితే ఇస్తారండి. సో బీపీడీ వాల్యూ అనేది కరెక్ట్గా అయితే మీకు నేను ఒక వీడియోలో అయితే చెప్పాను, బీపీడీ వాల్యూ అనేది ఎంత ఏ నెలలో ఎంత ఉంటే కరెక్ట్గా అయితే ఉన్నట్లు. ఆ వీడియో అయితే మీరు ఒకసారి చూడండి. సో మీకు బీపీడీ వాల్యూ కరెక్ట్గా ఉండి, బేబీ యొక్క వెయిట్ కరెక్ట్గా ఉండి, ఉమ్మనీరు సరిపడా ఉండి, సర్విక్స్ లెంత్ అనేది ఉంటే మీకు ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అనేది చాలా ఈజీగా అయితే అవుతుందండి. ఈ పాయింట్స్ అన్నీ మీకు ఉన్నాయో లేవో మీకు గ్రోత్ స్కాన్లో అయితే మీరు చూసుకోండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఎందుకంటే అది మనకి 8th 9th మంత్లో చేస్తారు కాబట్టి ఆ స్కాన్ రిపోర్ట్ ద్వారా మనకి నార్మల్ డెలివరీ అవుతుందో లేదో మనమైతే తెలుసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.